భారతదేశ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసిన ముఖ్య అతిథి మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మహమ్మద్ ఓబేదుల్లా కోత్వాల్ సాహెబ్. 79వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని పెద్దపల్లి సమీకృత జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ముఖ్య అతిథి మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మహమ్మద్ ఓబేదుల్లా కోత్వాల్ సాహెబ్ జెండా ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహమ్మద్ ఓబేదుల్లా కోత్వాల్ సాహెబ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం ముందుకు సాగుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్లను రూపొందించినట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల జరిగిన సమావేశంలో వెల్లడించారని తెలిపారు.
భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశమంతా జాతి, కుల, మత ప్రాంతాలకు అతీతంగా ఆనందోత్సవాలతో జరుపుకునే జాతీయ పర్వదినం ఇది. జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్, అబుల్ కలాం ఆజాద్, లాల్ బహదూర్ శాస్త్రి వంటి ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా మన స్వాతంత్రం లభించింది. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వృద్ధి, ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధన కొరకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్ర అభివృద్ధి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధంగా చేసింది. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత లాంటిది. ఈ తెలంగాణ రూపురేఖలను మార్చేస్తుంది. అభయహస్త గ్యారంటీ పథకం, మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. నేటి వరకు మన జిల్లా వ్యాప్తంగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేయడం వల్ల 155 కోట్ల 80 లక్షల రూపాయలు ఆదా చేశాము. అర్హులైన మహిళలకు గ్యాస్ సిలిండర్లను మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే పంపిణీ చేస్తున్నాం. ఈ పథకం ద్వారా జిల్లాలో 1,18,397 కుటుంబాలు లబ్ధి చేకూరుతుంది. లబ్ధిదారులు ప్రయోగించిన సిలిండర్లు సబ్సిడీ కింద రాష్ట్ర ప్రభుత్వం 14 కోట్ల 3 లక్షల రూపాయలు చెల్లించింది. గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లకు లోబడి విద్యుత్తు వినియోగిస్తున్న ప్రజలకు ఉచితంగా విద్యుత్తును అందిస్తున్నాం. ఈ పథకం కింద మన జిల్లాలో 85 కోట్ల 24 లక్షల రూపాయల సబ్సిడీ లభించింది, చెల్లించి 1,31,966 కుటుంబాలకు లబ్ధి చేకూర్చాము. ఇందిరమ్మ ఇండ్లు కింద మొదటి విడతలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 చొప్పున మంజూరు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి నిర్మాణం జరుపుకుంటున్నాము. లబ్ధిదారులకు 19 కోట్ల 52 లక్షల రూపాయలు బ్యాంక్ ఖాతాలో జమ చేశాము. నిరుపేదకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్యం పరిమితిని 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. మన జిల్లాలో 65 కోట్ల 67 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆరోగ్యశ్రీ ద్వారా 28,550 మందికి శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించాము. నూతన రేషన్ కార్డు జారీ. జిల్లాలో ఇప్పటి వరకు నూతనంగా 12,168 కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డు మంజూరు చేయడం ద్వారా 30,260 కుటుంబ సభ్యులకు ఉచితంగా రేషన్ పొందుతున్నారు. ఉగాది పర్వదినం నుండి రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు దేశంలో ఎక్కడ లేని విధంగా నాణ్యమైన సన్న బియ్యాన్ని రేషన్ కార్డు ద్వారా సరఫరా చేస్తున్నాం. మన జిల్లాలో తెల్ల రేషన్ కార్డుల ద్వారా ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున జూన్ 1 నుంచి ఆగస్టు వరకు 3 నెలల రేషన్ సన్న బియ్యం ఒకేసారి 12,534 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని 413 చౌక ధరల దుకాణాల ద్వారా సరఫరా చేశాము. మధ్యాహ్న భోజన పథకం కింద జిల్లాలో ఉన్న 728 ప్రభుత్వ విద్యా సంస్థలు చదివే 41,000 విద్యార్థుల కోసం ప్రతి నెల 52 మెట్రిక్ టన్నులు, 82 సంక్షేమ హాస్టళ్లకు నెలకు 82 మెట్రిక్ టన్నులు, 706 అంగన్వాడీ కేంద్రాలకు నెలకు 46 మెట్రిక్ టన్నులు సన్న బియ్యం సరఫరా చేస్తున్నాం. వ్యవసాయ రంగం. రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఏడాదికి రైతులకు 12,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నాం. ప్రస్తుతం వానాకాలం పంటకు రైతుల ఖాతాలో 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల రికార్డు సమయం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.